కాశీ వాళ్ళు వెనక్కి అనుకుంటా, నేను పదిసార్లు చెప్తారు, నాకు అర్థం కాదు. ఏ ఒకడు వెనక్కి ఉంది నాకు వచ్చాడే వెనక్కి ఉన్నది. మన ఎద్దులు వస్తున్నాయి, దయచేసి వెనక్కి వెళ్ళండి. వెనక గీత గీశారు కదా, గీత వెనక వెళ్ళండి, గీత వెనక వెళ్ళండి. ఎద్దుల వాళ్ళు చాలా తప్ప అందరూ బయటికి వెళ్ళండి. ఎద్దులకు సంబంధించిన వారు మాత్రం లోపల ఉండండి. ఏ కాశీ పంపి వెనక్కి,
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
కాశీ ముదురు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. ఆహా జతకు జతకు కాంపిటీషనే ఉంది ఈరోజు. కోవెలకుంట్ల నడిబొడ్డున బీసీ జనార్దన్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రివర్యుల వారి ఆధ్వర్యములో నిర్వహించినటువంటి పోటీ. ఆహా, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవ్వరూ ఎక్కడా నిర్వహించినటువంటి విధంగా లక్ష పదివేల రూపాయలు మొదటి బహుమతిని ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు లక్ష పదివేల రూపాయలు మొదటి బహుమతిని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇదిగో మీరంతా బయటికి పోవాలా, మీరంతా బయటికి పోవాలా, మీరంతా బయటికి పోవాల్సిందే.
ఐదు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడుతుంది. కేక! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఏయ్! ఆ! ఏయ్! ఆహా! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఆ!
ఆహా ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఒక్కసారి డిసైడ్ అయి బరిలేకి దిగుతే బ్రేకుల్లోని బుల్డోజరు. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు.
శేఖరణ శేఖరణ వెనక్కి వెళ్ళి చెప్పు, వెనక కనిపిస్తా కదా.
మీరు కోర్టులో గుంపులు ఇంతమంది ఉండడం కరెక్ట్ కాదన్నా. బసవా.
వెనక్కి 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 పంపి. గుండయ్య గారు, ఓ గుండయ్య, మీరంతా ముందుకు ఉండాలి, వెనక్కి ఇట్లా ఎందులో ఇబ్బంది కాదు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెనక్కి పంపి,
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
ముందుకు వచ్చారు వెనక వెనక్కి పంపి.
ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి భోజన విరామం అనంతరం మరలా మూడు గంటలకు ఆరో జత వారు రెడీగా ఉండాలి.
నా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అన్న Chakri bulls నుంచి.
ఆహా
అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి అన్న దయచేసి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి అది సబ్స్ సజెస్ట్ చేయబడుతుంది. దయచేసి లైక్ చేసి లైవ్ చూడాల్సిందిగా కోరుతున్నాను. రంజిత్ బండారి గారు hi, thank you bro.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అనిమేష్ గారు హాయ్ bro,
పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయా?
thank you thank you.
అది సమయం అంటే.
Gopi Amala గారు హాయ్, తలారి రాజు గారు హాయ్, వీర నరసింహారెడ్డి గారు హాయ్,
బాగా చల్లగా ఫ్యాన్ గాలి వేసుకున్నారు పొడి కూలర్ కింద ఉన్నట్ట.
అజయ్ పోతూరి గారు హాయ్ అండి, thank you అండి. ఇంకా లైక్ చేయండి నా, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి, మంచి లైవ్ అందించడానికి ప్రయత్నిస్తాం. బ్రో ఆర్కే బుల్స్ వచ్చింది బ్రో, తొమ్మిదవ నెంబర్ మధ్యాహ్నం జత అది. మేళ్ళచెరు ఒంగోలు గిత్తలు, thank you brother, thank you for your supporting.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
మీరు చూస్తున్న జత అండి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారు. న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి ఈ జత. టాప్ టాప్ జతల్లో ఒక జత ఈ జత కూడా.
ఎత్తలే ఎత్తలే ఎత్తలే.
వీర నరసింహారెడ్డి ఓకే బ్రో, రామముని గారు హాయ్, ఆకుల తిమ్మరాజు గారు హాయ్, నారాయణ స్వామి గారు హాయ్, షైక్ సర్దార్ గారు హాయ్ అండి.
అది వెనక్కి వెళ్ళాలమ్మా, వెనక్కి వెళ్ళాలి. కాసేపు వెనక్కి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాలు ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thank you అండి లైవ్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా.
పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రమణ లోడిస్తావురా, చెక్ పోస్ట్ పడతాను.
Thank you అన్న లైవ్ చేసినందుకు.
అయ్యా నీ పందెం కోసం నువ్వు నీకు పందెం వస్తుందంటే తోలి అంటావు, లేకపోతే సార్లు అంటావా?
గెలిచేళ్ళకి మొత్తం వాళ్ళకి చాలు, ఎదురులకి చాలు.
పై పందాల పరిస్థితి ఎట్లుంటా చూడండి. ఆయన పందెం పోతంటే ఏయి కొట్టు అంటాడు.
బ్రో కొంచెం
యువకుడు ఉత్సాహవంతుడు.
పదకొండవ రౌండ్ పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
thank you thank you bro.
ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా లైక్ చేయండి అన్న దయచేసి, ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి. Thank you. లైవ్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
వేట మొదలైంది.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
రెనాల్డ్స్
అజయ్ పోతూరి గారు thank you అండి. Please like, share, subscribe. Okay.
ఆహా.
Ongole bulls lover గారు హాయ్, thank you అండి. ఆకుల తిమ్మరాజు గారు thank you అన్న. నవీన్ రెడ్డి గారు హాయ్. ఒంగోలు బుల్స్ లవర్ గారు హాయ్ అండి. రాజు ఒంగోలు బుల్స్ thank you అండి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అవునన్నా దయచేసి లైక్ చేయండి బ్రో, దయచేసి ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి.
ఆహా, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకమా.
కొట్టండి అయ్యా, ఇంత మంచి లైవ్ అందిస్తుంటే కేవలం మూడు వందల లైక్లే బ్రో, ప్లీజ్ కొట్టండి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం.
ఎస్ బ్రో, బ్రేక్ ఉంది. జత అయిన వెంటనే బ్రేకే.
సమయము లేదు మిత్రమా.
ఆర్కే బుల్స్ డ్రైవర్ సాంబయ్య గారు అనుకుంటా బ్రో.
సమయం నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళా ఈ రౌండ్లో నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము మూడు నిమిషాలు.
లాగుతున్న జత పెద్ద కొట్టాలండి బోరెడ్డి కేశవరెడ్డి గారు. లాగిన
ఆహా,
వన్కెందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారిదండి. తల్లారి పెద్ద శరభయ్య గారు సీనియర్ పశు పోషకులు ఆయన నంద్యాల జిల్లాలో.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పదహైదు ఎవరైనా రెండు నిమిషాలు ఆపలేనా? పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఒక్క నిమిషం ఉన్నది. పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు,
ఫస్ట్లో
ఇరవై,
శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం అండి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ వారివి మొదటి స్థానంలో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. Thank you అండి లైవ్ చూస్తున్నందుకు.
పది,
రెండవ స్థానంలో కొనసాగుతున్నారండి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల.
యూట్యూబ్కి పెడుతుంటారా మీరు?
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో నూట నలభై ఐదు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి ఐదవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రైట్, ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు ఆరో జత వారు రెడీగా రావాలి. మూడు గంటలకు.